నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కడప తొగటవీర క్షత్రియ సంక్షేమ సంఘం కడప నగర శాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్తీక వనభోజన కార్యక్రమంలో కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కుల పెద్దలకి, వేదిక మీద ఉన్నటువంటి కుల బాంధవులకి పేరు పేరున నమస్కారాలు, వన మహోత్సవ శుభాకాంక్షలు. మామూలుగా గతం నుంచి కూడా చరిత్ర లేకపోతే కుల సంఘాలన్నీ కలిసి ఒక కార్తీక మాసం అప్పుడు మామూలుగా ఈ రంగ వన మహోత్సవాలు చేసుకోవడం అనేది ఏదైనా పొరపచ్చాలున్నా సమస్య పోతాయి, పెళ్ళిళ్ళు కానీ సంబంధాలు కానీ కలిసిపోతాయి. అదే రకంగా ఒక ఆత్మస్థైర్యం అనేది, ఆత్మన్యూనతా భావం పోగొట్టుకుని ఆత్మస్థైర్యం అనేది పెరుగుతుంది. మా వాళ్ళంతా మాతో ఉన్నారనే ఆలోచనతో అంతే ధైర్యం నాకు కూడా మీరు ఎప్పుడు ఇస్తానే ఉన్నారు. ఆత్మస్థైర్యం అనేది ఎప్పుడు కూడా మీరు పిలిచి ప్రేమగా అభిమానిస్తూనే వస్తున్నారు. దానికి ఎప్పుడు కూడా నేను కృతజ్ఞతగానే ఉండా అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదే కాకుండా పిల్లలు చదువుకునే దాంట్లో కూడా పెద్దలందరూ మొన్నటి రోజున స్కాలర్షిప్లు ఇచ్చి వాళ్ళకు ఒక నమ్మకాన్ని కలగజేయడం జరిగింది. అంతేకాకుండా రాజకీయాల్లో కూడా మనోళ్ళకున్న సమస్య ఉంటే రాజకీయాలు మాట్లాడతారు కానీ ముందు లైన్లోకి రారు, ముందు లైన్లోకి రారు. భయం, ఏం పోతుందో అనే భయం. ఈ భయం పోగొట్టుకున్నప్పుడు ఎక్కడైనా కూడా చైతన్యం వస్తుంది, మీరు ముందు లైన్లోకి రాగలుగుతారు. నేను చాలా మందిని చూసిన, ఇక్కడ సిఆర్ఐ సుబ్బారెడ్డి అని చూసినాను, ఇంకా జమ్మలమడుగు వాళ్ళని చూసినాను, పెద్ద సంఖ్యలో ఉన్నారు. ధర్మవరంలో అయితే ఈ రెండు స్థానాల కంటే కూడా, ఈ రెండు ఊర్ల కంటే కూడా ఇంకా ఎక్కువ ఉన్నారు, కానీ ముందు వరుసలోకి రారు. రాజకీయాల్ని నిర్ణయించేది, ఫలితాలు నిర్ణయించేది మనమే అయినా కూడా ముందు వరుసలోకి రాలేకపోతున్నారు. ఇది ఒక రంగం మనం కోల్పోతున్నాం అనేది మీరు అందరూ గమనించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎవరో చైతన్యం ఉన్నటువంటి కుటుంబాల వాళ్ళైనా ఒకరినో ఇద్దరినో మీ పిల్లల్ని రాజకీయాల్లో ముందు వరుసలోకి పంపించాలనే బాధ్యత కూడా మీకు ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియ ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, నేనైతే కులం కార్డు మీద ఎప్పుడు రాజకీయాలు చేయలేకపోయినా. ఆ పరిస్థితులు కూడా రాజకీయాలు చేసేటువంటి పరిస్థితి కూడా లేదు కదిరిలో. మాకు మాకున్నదంతా ఒక ఆరు వేల మంది ఓటర్స్ ఉన్నారు. మనం అన్నీ కలిపితే వ్యూవర్స్ అంతా కలిపినారు. ఒకటి వేల క్షత్రియులు ఉంటే ఒక మూడు వేలు నాలుగు వేలు ఉంటారు. అంటే ఆ ప్లాట్ఫామ్ మీద పాలిటిక్స్ చేయలేదు. కానీ ఎప్పుడు కూడా మీరు అనేవాళ్ళు నాకు ఎప్పుడు ఆత్మస్థైర్యం ఎక్కడున్నా కూడా. అంతే స్థాయిలో ఇంత జనాభా ఉండి కూడా మీరు రాలేకపోవడం అనేది కూడా ఒక రకంగా బాధ ఉంటుంది మాకు. ఎక్కడో చోట రావాలా. నా వంతుగా ఇందాక ఒకటి చెప్తున్నారు, ఎంత భయం ఉంటే కానీ తొగటి వీర క్షత్రియ సంఘము కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అని భయపడతాను. హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను, అది దానికి ఏం అనుమానం పెట్టుకోవద్దు. తొగటి వీర క్షత్రియ సంఘం కార్పొరేషన్ అనేది ఉంటుంది. దాంట్లో కూడా ఇందాక చెప్పినారు, నా వంతుగా నేను వందకు వంద శాతం చెప్తాను. కడప నుంచి కూడా ప్రాముఖ్యత దానికి భాగస్వామ్యం ఉండే రంగా నేను ఏర్పాటు చేస్తాను. అది నా బాధ్యత. ఎందుకంటే మీరు అందరూ ఉన్నారు కాబట్టి మీకు చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి అందులో భాగంగా నేను చేస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు మాట ఇస్తాను. ఒకరినో ఇద్దరినో ఖచ్చితంగా అకామిడేట్ చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఆ రకమైన పరిస్థితులు ఉండవని చెప్పి మీరు కళ్ళు కూడా ఊహించొద్దండి. ఎందుకంటే మీకోసం మాట్లాడే వాళ్ళు ఉన్నారు, అదొక మీకు మీకు ఒక అదృష్టం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కానీ చిన్న కుటుంబాలు, చిన్న ఆర్థిక వ్యవస్థ నుంచి వచ్చినటువంటి కులాలు ఇవి. నిరంతరము శ్రమతో శ్రమ మీద ఆధారపడి కష్టపడి బతకాల్సినటువంటి కుటుంబాలు ఇవి. ఎవరో ఒకరో ఇద్దరు ఉన్నా కూడా వాళ్ళు మాకు పట్టనట్లే ఉంటారు. ఎవరైనా ఆర్థికంగా బలంగా ఎదిగినటువంటి వాళ్ళు కూడా పట్టనట్లే ఉంటారు. కానీ చిన్నోళ్ళే ఎప్పుడు కూడా చాలా ప్రేమగా ఉంటారు. ఇప్పుడు కదిరిలో అయినా నేను చూస్తా, తక్కువ మంది ఉన్నా ఎప్పుడు ముందు వచ్చి కొట్లాడలేకపోయినా నాకు నొప్పి తగిలినప్పుడల్లా లేదా నాకు ఇబ్బంది వచ్చినప్పుడల్లా స్పందించేటువంటి వాళ్ళు ఉన్నారు. దానికి నేను ధన్యుడిననే చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆహారంగా స్పందించిన వాళ్ళు మన ఆంజనేయులను కూడా ఒకడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు ఈ వేదిక మీద నేను తెలియజేస్తాను. ఎప్పుడు కూడా నా వంతుగా మీరు నాకున్నారని నేను ఎంత బలంగా నమ్ముతున్నానో అంతే స్థాయిలో నేను కూడా మీకుంటా ఉన్నానని చెప్పేసి మీరు కూడా బలంగా నమ్మని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజున నన్ను ఆహ్వానించి గౌరవించి సత్కరించినందుకు గాను మీకు ఎప్పుడు కూడా మీలో ఒకటిగా నేను ఉంటా అని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు గాను మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.